పదవిలో ఉన్నా ఉండకపోయినా ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ 30-40 సంవత్సరాలు ఉద్యోగంలో ఉంటారు. గవర్నమెంట్ ఉన్నా పోయినా నాకు తెలుసు. ద్రోణంరాజు సత్యనారాయణ గారు పదవిలో ఉన్నా లేకపోయినా ఆయన ఫోన్ ఎత్తితే IAS IPS officer phone receive చేసుకొని మెట్ల దాకా వచ్చి రిసీవ్ చేసుకొని పనులు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇలా నా కార్యకర్తలకి, నా వెల్విషర్కి ఒకటే చెప్తున్నాను, మీకు ఏ అవసరం వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈ నాగిరెడ్డి మాట వినకుండా ఉండరు. ఆనెస్ట్గా ఉన్న పనులే నేను చెప్తాను. కరప్షన్ పనులు అయితే అక్కడే కట్ చేసి పారేస్తాను. ఆనెస్ట్ నేను ఎందుకు చేయమని అడుగుతాను. దగ్గరుండి నా వెల్విషర్స్కి, నన్ను అంటిపెట్టుకున్న వాళ్ళకి అది కాపాడుకోవడం నా బాధ్యత, అది నా బాధ్యత. నన్ను నమ్ముకొని ఉన్న వాళ్ళని వాళ్ళ కష్టాలు వచ్చినా నేను కాపాడలేను అనే అధైర్యం వద్దని చాలా మంది చెప్తున్నాను, ఇడేసి ముందున్న వాళ్ళకి కానీ ముందున్న వాళ్ళకి కానీ. ఎంచేతంటే పదవులు అనేది ఒక అలంకారం అంతే. క్యారెక్టర్ బాగా మనుషుల్ని పోషిస్తుంది, కాపాడుతుంది. మరి నాకు గురువు అయితే ద్రోణంరాజు గారే. ఆ తర్వాత నేను రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను, అతను చనిపోయిన తర్వాత. అంతేగాని ఉదయం ఓ దగ్గర, సాయంత్రం ఓ దగ్గర, మధ్యాహ్నం ఓ దగ్గర ఇలా రాజకీయాలు నేను చేయలేదు. అతనితో ఉన్నాను. అతని కాటికి సాగరించిన తర్వాత రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను. మళ్ళీ రామకృష్ణ గారు వేరే పార్టీకి వెళ్ళిపోయారు తెలుసుండేది. నన్ను విజయసాయి మన సీఎం గారు అడిగినప్పుడు ఖచ్చితంగా కైలాసం సార్, నేను మీతోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నన్ను నమ్మండి, ఎవరి మాట వినకండి అని చెప్పాను. ఆయన ఫస్ట్ టైం కలిసినప్పుడు అతను సీఎం కాదు, పార్టీ పెట్టలేదు. ఇంటికి వెళ్ళాను, టీ ఇచ్చాడు, నన్ను కారు దాకా తీసుకొచ్చి కారు ఎక్కించాడు. చేత ఇవాళ కొత్త పరిచయాలు, కొత్తగా ఎవరో పరిచయం చేయవలసిన అవసరం నాకైతే లేదు ఈ సీఎం గారి. ఎందుకంటే అయినా అన్నాడు, భీష్మా సార్ ఎప్పుడు వచ్చినా భీష్మా సార్, నీ కొడుకులు బాగున్నారా, ఇదే వాళ్ళు. చేత ఆ అభిమానం సంపాదించుకోవడం కూడా చాలా కోట్ల కొద్దిగా ఆస్తి సంపాదించుకున్నట్టుగా నేను ఫీల్ అవుతాను.